హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూన్ మాసంలో చివరి వారంలో Thularasi వారి జాతకులు మీరు 5 అతి పెద్ద పెద్ద సంఘటనలు మీ జీవితంలో చూడబోతున్నారు. ఇంతటి గొప్ప ఘటనలు మీ జీవితంలో ఎప్పుడూ కలిగి ఉండవో అంతటి శుభవార్తలు వినబోతున్నారు. ఒకదాని తర్వాత ఒకటి మీరు అనుకున్న ఇష్టంతో నెరవేర్చలేకపోయినా, సకాలంలో పనులు పూర్తవక పెండింగ్ లో పడిపోయిన ఆ పనులు ఒకదాని తర్వాత ఒకటి అవడం చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఖచ్చితంగా ఇలా జరుగుతుందంటూ జ్యోతిష పండితులు చెప్తున్నమాట. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో Thularasi వారి జాతకులు ఇంతటి అద్భుత యోగం మీకు కలగబోతుంది. అందులోన జూన్ మాసంలో చివరి వారంలో మీకు ఇంతటి అద్భుత ఫలితాలు కలగడానికి సాక్షాత్తు భగవంతుని అనుగ్రహం మీపై ఉండడమే. దైవ సహాయం మీకు చాలా ఉన్నది. దైవ బలం మిమ్మల్ని రక్షిస్తుంది. అయితే అసలు Thularasi వారి జాతకులకు జూన్ మాసంలో చివరి వారంలో ఏ విధంగా ఉండబోతుందో, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi వారి జాతకులకు జూన్ మాసంలో చివరి వారంలో గోచార ఫలితాలు, కుటుంబ పరంగా ఆరోగ్యం, ఉద్యోగం, ఆర్థిక స్థితి, వ్యాపారం సంబంధించిన గోచార ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాము. ఈ మాసంలో మీరు చివరి వారంలో ముఖ్యమైన పనులు పూర్తి చేయడంలో చాలా బిజీగా ఉంటారు. పలు రకాలైనటువంటి ఆర్థిక కారణాల వల్ల నిలిచిపోయినటువంటి ప్రాజెక్టులు ఈ మాసంలో చివరి వారంలో పునః ప్రారంభం అవుతాయి. సోషల్ మీడియా ద్వారా మీ యొక్క పాపులారిటీ పెరుగుతుంది. మీరు ప్రజల మధ్య చర్చనీయాంశంగా మారుతారు. మ్యూచువల్ ఫండ్స్ మరియు మొదలైన వాటిలో పెట్టుబడులు పెట్టవచ్చును. వ్యాపారంలో సత్వర నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. మానసికంగా ఆరోగ్యంగా ఉంటారు. మీరు పూర్తి అంకిత భావంతో పనిచేస్తారు. ఖచ్చితంగా చాలా సానుకూల ఫలితాలు పొందుతారు. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారికి ఈ మాసం చివరి వారం అనుకూలము. పన్ను సంబంధిత పనులు పరిష్కారం అవుతాయి. ఈ మాసం చివరి వారం మీకు మంచి సమయంగా చెప్పడం జరుగుతుంది. వ్యక్తిగతంగా మరియు కెరియర్ పరంగా కొంత ఎదుగుదల చూస్తారు. అలాగే కాస్త వివాదాల్లో చిక్కుకునే అవకాశం ఉంది. కావున జాగ్రత్త. పొరుగు వారు మీ పురోగతిని, అభివృద్ధిని చూసి అసూయ పడతారు. మీ మాటలు మరియు కోపాన్ని నియంత్రించుకోండి. ఆర్థరైటిస్ మరియు రుమాటిజం రోగుల నొప్పి పెరుగుతుంది. మీనరాశిలోకి కుజుడు ప్రవేశించిన తరువాత అధిక సూర్యకాంతి మరియు వేడి కారణంగా మీరు శక్తి లోపాన్ని అనుభవిస్తారు. పిల్లల ప్రవర్తనపై నిఘా ఉంచండి. సంతానం పట్ల అప్రమత్తంగా ఉండండి. మొబైల్ మరియు ఇంటర్నెట్ వాడకం విషయంలో కొంచెం జాగ్రత్త. ప్రజలు మిమ్మల్ని చూసి మీ స్వభావంలో అహంకారం వచ్చిందని చిరాకును కూడా గమనిస్తారు. కావున ఈ విషయంలో శ్రద్ధ వహించండి. కెరియర్ పరంగా మీరు మెరుగైన ఎదుగుదలను పొందుతారు. అలాగే సామాన్యంగా ఉన్నప్పటికీ కూడాను మీకు వారం ప్రారంభంలో సామాన్యంగా ఉన్న ఒక్కసారిగా వేగం పుంజుకుంటుందని చెప్పొచ్చు. అయితే పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం వల్ల కొంత అసహనానికి అయితే గురవుతారు. అయితే పని ఒత్తిడి అధికంగా ఉండడం చేత కాస్త అసహనానికి అయితే గురి అవుతారు. అలాగే వారం ప్రథమార్థంలో మీకు చాలా వరకు పని ఒత్తిడితో పాటుగా చేపట్టిన పనుల్లో కొన్ని ఆటంకాలు ఏర్పడడం వలన చిన్న పనులకు కూడా ఎక్కువగా శ్రమ పడాల్సి వస్తుంది. ముఖ్యంగా మీ సహోద్యోగుల కారణంగా మీకు అదనపు బాధ్యతలు చేపట్టాల్సి వస్తుంది. కానీ ఇందువల్ల మీకు మంచే కలుగుతుంది. అదనపు బాధ్యతల రీత్యా మీ యొక్క పనితనం అనేది పై స్థాయి అధికారులకు తెలుస్తుంది. తత్ఫలితంగా ఉద్యోగంలో మంచి గుర్తింపుతో పాటుగా పై స్థాయికి కూడా వెళ్లబోతున్నారు. పై అధికారుల యొక్క సన్మాన సత్కారాలు కూడా పొందుకోబోతున్నారు. Thularasi వారి జాతకులు అంతా ఈశ్వరేచ్ఛ. ఇటువంటి ఫలితాలు కలగబోతున్నాయి. ఇన్నాళ్ళకి భగవంతుని అనుగ్రహం మీపై మెండుగా ఉండబోతుంది. అయితే పదోన్నతి లభించడం కానీ లేదా అనుకున్న విధమైన మార్పు జరగడంతో వృత్తుల్లో అభివృద్ధి సాధ్యమవుతుంది. మీ పై అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. అలాగే ఆర్థికంగా చాలా అనుకూలము. పెట్టుబడులపై మంచి ఆదాయం, లాభాలు వస్తాయి. ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేయడానికి ప్రయత్నించే వారికి ఈ వారం అనుకూలము. అయితే ముఖ్యంగా స్థిరాస్తులపై పెట్టుబడులు పెట్టేవారు ఈ వారంలో పెడితే గనక ఈ రోజుల్లో చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో పెట్టుబడి పెట్టడం మంచిది. అలాగే కుటుంబ పరంగా మంచి సమయము. కుటుంబ సభ్యుల నుంచి మంచి సహకారం లభిస్తుంది. మీ పిల్లలు తమ తమ రంగాల్లో బాగా రాణిస్తారు. మీ పిల్లలను విదేశాల్లో చదివించాలి అనే మీ కల సాకారం అవుతుంది. ప్రయత్నాలు మొదలు పెట్టండి. దిగ్విజయంగా మీ యొక్క కాంక్ష నెరవేరుతుంది. మీ పిల్లలు తమ తమ రంగాల్లో కూడా బాగా రాణించగలుగుతారు. కుటుంబ సభ్యుల నుంచి మీకు మంచి సహాయ సహకారాలు లభిస్తాయి. మీ జీవిత భాగస్వామికి వారు పనిచేసే చోట అభివృద్ధి లభించడమే కాకుండా తగిన గుర్తింపు కూడా లభిస్తుంది. మరియు వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే స్థల మార్పు కాస్త కనిపిస్తుంది. మీ పిల్లలు కూడాను ఈ మాసంలో చివరి వారంలో వారి వారి రంగాల్లో రాణించడం వల్ల మీకు తగిన ఆనందం లభిస్తుంది. వ్యాపార పరంగా అద్భుతవంతమైన ఎదుగుదల ఉంటుంది. మీరు మీ వ్యాపారాన్ని విస్తరించుకోవాలి అనుకున్నట్లయితే గనక, డబ్బు పెట్టుబడి పెట్టాలి అనుకుంటున్నట్లయితే గనక మీరు ఈ మాసంలో చివరి వారంలో చేయవచ్చును. మీ వ్యాపార భాగస్వాముల నుంచి కూడా మంచి మద్దతు లభిస్తుంది.
అలాగే వ్యాపార అభివృద్ధి విషయంలో కాస్త ఆటంకాలు ఏర్పడినప్పటికీ కూడాను రోజుల వ్యవధిలోనే ఆటంకాలు తొలగిపోతాయి. విజయవంతంగా ఆటంకాలు తొలగి వ్యాపారం దినదినాభివృద్ధిగా ప్రవర్ధమాన దిశగా అడుగులేస్తుంది. ముఖ్యంగా మీ వ్యాపార భాగస్వాముల మద్దతు ఉండడం రీత్యా మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అయితే ఆరోగ్యపరంగా కాస్త చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఏదైతే ఇప్పటి వరకు ఇబ్బంది పెడుతూ ఉన్నాయో ఆ యొక్క అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. కానీ ఆహార నియమాలు మాత్రం తప్పక పాటించండి. ప్రతి రోజున ఉదయం నిద్రలేవగానే యోగాని, వ్యాయామాన్ని మీ యొక్క దినచర్యలో భాగస్వామ్యం చేసుకుంటే గనక ఖచ్చితంగా ఆరోగ్యపరంగా మీకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా అవి మిమ్మల్ని ఎక్కువగా బాధించవు. అలాగే కుజుని గోచరం అనుకూలంగా ఉండదు కాబట్టి మీలో ఆవేశంగాని కోపంగాని పెరిగే అవకాశం ఉంది. మీ యొక్క కోపం రీత్యా చుట్టూ ఉన్నటువంటి వాతావరణం చాలా వరకు కూడా సీరియస్ గా మారిపోతుంది. మీతో ఉన్నవారు కూడాను మిమ్మల్ని చూసి భయపడతారు. సంతానం కావచ్చు, బంధువర్గం కావచ్చు, మిమ్మల్ని చూసి ఇబ్బందులకు గురి అవుతారు. కావున కోపాన్ని అదుపులో పెట్టుకోవడం మంచిది. ప్రాణాయామం లాంటివి చేయండి. మీరు మీ కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో పెట్టుకోగలుగుతారు. ఇక ప్రేమ, వివాహ జీవితం విషయానికి వస్తే గనక మీరు ప్రేమలో ఉన్నట్లయితే గనక మీ ప్రేమను ఖచ్చితంగా పెద్దలు అంగీకరిస్తారు. ఈ చివరి వారంలో మీకు అనుకూల ఫలితం కనిపిస్తుంది. ప్రేమను పెద్దలు అంగీకరించడమే కాకుండా ఇరు వర్గాల వారు కలిసి కూడాను మీ ప్రేమను పెళ్లి వరకు తీసుకుని వెళ్తారు. నిజంగా ఇది ఊహించని సంఘటన. ఇక్కడ ఉచ్చ స్థితిలో ఉన్న శుక్రుడు మిమ్మల్ని పిచ్చి పిచ్చిగా ప్రేమించేలాగా చేస్తాడు. మీ బంధం బలంగా ఉంటుంది. మీ ప్రేమ గరిష్ట స్థాయికి చేరుకుంటుంది. ఉన్న అపోహలు, అపార్థాలు మొత్తం కూడాను తొలగిపోతాయి. మీ బంధం బలపడుతుంది. రాహువు మరియు సూర్యుని సూర్యగ్రహణ కారణంగా మీ భాగస్వామి ఆరోగ్యం కాస్త దెబ్బతినవచ్చు. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య సమస్యలు వాటిని ప్రభావితం చేస్తాయి. దీనివల్ల మీ ప్రణాళికలు పాడైపోతాయి లేదా మీ ఇద్దరి మధ్య మాటల వివాదం ఉండొచ్చు. శాంతి మరియు సహనంతో మీ సంబంధాన్ని కొనసాగించండి. స్వేచ్ఛగా జీవించండి. మీ బంధంలోని ప్రతి క్షణాన్ని కూడాను ఆరాధించండి. అయితే జీవిత భాగస్వామితో స్నేహపూర్వక సంబంధాన్ని కొనసాగించండి మరియు చర్చను పెంచుకోవద్దు. మీరు వివాహం చేసుకుంటే గనక ఈ సమయము వివాహానికి ప్రయోజనకరంగా ఉంటుంది. అలాగే వైవాహిక జీవితంలో విభేదాలు, కలహాలకు కారణమవుతుంది ఇప్పటి ఈ పరిస్థితి. కావున ఓర్పు, సహనంతో ఉండండి. అంతా మంచి జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, Thularasi వారి జాతకులకు జూన్ మాసంలో చివరి వారంలో అనుకోని 5 ఘటనలు ఎలా జరగబోతున్నాయో, ఎటువంటి పరిస్థితులు కలగబోతున్నాయో, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.